కేవలం 1.5 నిమిషంలో 5 వార్తలు చూసేద్దామా?
రష్యా తాజాగా ప్రయోగించిన ఓరేష్నిక్ అనే హైపర్సోనిక్ బాలిస్టిక్ క్షిపణి ప్రపంచాన్ని విస్మయానికి గురిచేస్తోంది. ఈ క్షిపణి సుమారు 1800 కిలోమీటర్ల దూరాన్ని కేవలం 13 నిమిషాల్లోనే చేరుకుని ఉక్రెయిన్లోని ఎల్వివ్ ప్రాంతంపై విరుచుకుపడింది. శబ్దవేగం కంటే 10 రెట్లు ఎక్కువ వేగంతో ప్రయాణించే ఈ క్షిపణిని అడ్డుకోవడం ప్రస్తుత ప్రపంచంలో ఏ రక్షణ వ్యవస్థకు సాధ్యం కాదని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రకటించారు.
ఏలూరు జిల్లా చింతలపూడి MLA Songa Roshan Kumar super hit song Dhurandhar పాటకు డాన్స్ చేసిన వీడియో వైరల్ కాగా వైసీపీ నాయకులు తీవ్ర విమర్శలు చేశారు. కాగా ఎమ్మెల్యే రోషన్ కార్యకర్తలలో ఉత్సాహాన్ని నిలపడం కోసం డాన్స్ చేశాను అని అన్నారు.
దేశంలో జరుగుతున్న ఘోర బస్సు ప్రమాదాల దృష్ట్యా ఇకపై స్లీపర్ బస్సులను కేవలం ప్రభుత్వ గుర్తింపు పొందిన ఆటోమొబైల్ కంపెనీలు లేదా సర్టిఫైడ్ సంస్థలు మాత్రమే తయారు చేయాలని కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ స్పష్టం చేశారు.
ప్రస్తుత డిజిటల్ యుగంలో సెన్సార్ బోర్డుకు అస్సలు ప్రాముఖ్యత లేదని దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మండిపడ్డారు. సోషల్ మీడియా మరియు ఇంటర్నెట్లో ప్రతిదీ అందుబాటులో ఉన్నప్పుడు సినిమాలకు మాత్రమే ఆంక్షలు విధించడం హాస్యాస్పదమని ఆయన పేర్కొన్నారు. ఒక చిన్న పిల్లవాడు కూడా తన ఫోన్లో ప్రపంచంలోని ఏ కంటెంట్ అయినా చూడగలుగుతున్నప్పుడు సెన్సార్ బోర్డు పేరుతో సినిమా కట్స్ గురించి మాట్లాడటం తెలివి తక్కువతనం అని ఆర్జీవీ ట్విట్టర్ వేదికగా విమర్శించారు.
ప్రతిష్టాత్మక గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్ 2026 వేడుకల్లో అవార్డులను అందజేసే ప్రెజెంటర్గా గ్లోబల్ ఐకాన్ ప్రియాంక చోప్రా ఎంపికయ్యారు. జనవరి 11న లాస్ ఏంజల్స్లో జరగనున్న ఈ 83వ ఎడిషన్ వేడుకల్లో ఈ ఏడాది ఈ గౌరవం దక్కించుకున్న ఏకైక భారతీయ నటి ప్రియాంక కావడం విశేషం.